క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య శ్రీ భూనీళా సమేత శ్రీ వరాహ శ్రీ భూనీళా సమేత శ్రీ వరాహ.
బయట కొట్టాలమ్మా. వెనక్కి రావాలి.
జయోస్తు దిగ్విజయోస్తు.
బయటికి రండి.
చేస్తున్నాను. మనం అనుకున్న కోరికలు తీరుతాయి. అందరూ కూడా అలా చెయ్యాలని నేను మనవి చేస్తున్నాను.
తిరగడం వల్ల మీకు ఏమైనా తిరగడం వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ ఏమైనా?
కోరికలు తీరుతున్నాయి. మనం తిరగడం వల్ల మనం అనుకున్న కోరికలు తీరుతున్నాయి. పిల్లల చదువులు అవని, ఉద్యోగాలు అవని, పెళ్ళిళ్ళు అవని, ఏవైనా సరే అనుకున్నవి జరుగుతాయి. 18, 15 సంవత్సరాలు తిరిగాను.
ఈ గిరి ప్రదర్శనకి వచ్చే ప్రెస్ వారికి ముందు నమస్కారం. ఈరోజు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ వాకర్స్ క్లబ్ గా మేము సుమారు మా టార్గెట్ ఏంటంటే 10,000 మందికి మిరియాల పాలు, అలాగే టీ, అలాగే చక్కెర పొంగలి, అలాగే టమాటా బాతు, తీపి బూంది, అలాగే డ్రింక్, ఎనర్జీ డ్రింకు, అలాగే కాజా, ఇవన్నీ కూడా మేము ప్రిపేర్ చేసి ఉంచాం. ఈ రోజు ఉదయం నుంచి కూడా మేము ఈ కార్యక్రమంలో ఉండి రేపు మళ్ళీ ఉదయం 10 గంటల వరకు అశేష జనాభాకి మేము సేవా కార్యక్రమాన్ని విస్తరణ చేస్తున్నాం. SVLN walkers club లో సుమారు 300 మంది వాకర్స్ ఈ గోశాల దగ్గర ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తుంటాం. ఇదే మా జంక్షన్, వాకర్ జంక్షన్. ఈ సందర్భంగా మా వాకర్స్ అందరూ రిటైర్డ్ అయిన పర్సన్లు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ సహకారంతో, వాళ్ళ బంధువులు, స్నేహితుల సహకారంతో అనేక మేము వందలాది రూపాయలు, వేలాది రూపాయలు మేము సమీకరణ చేసాం. ఆ విధంగా సుమారుగా మేము 2.5 లక్షల రూపాయలు వెచ్చించి ఈ రోజు ఈ కార్యక్రమంలో భక్తులకి వితరణ చేయడానికి మేము అందరం కూడా ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. అంచేత ఇంచుమించుగా ఈ చోట అన్నికంటే మేమే ముందు ప్రారంభించాం. మిరియాల పాలు టీ ప్రారంభం అయింది. అప్పటికే ఆల్రెడీ మేము అలా 2-3 వేల మందికి అప్పుడే మేము సర్వ్ చేసి ఉన్నాం. ఇంకా అప్పుడు టమాటా బాతు తయారవుతుంది, చక్కెర పొంగల్ తయారవుతుంది, అలాగే ఒక 150 కేజీలు తీపి బూందీ కూడా ప్రిపేర్ అవుతుంది, అది వస్తుంది. అంచేత మొత్తం మీద ఏంటంటే ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు, రేపు వరకు వచ్చే భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తగినటువంటి వితరణ చేసి మా కార్యక్రమాన్ని చేసి ఈ సేవా కార్యక్రమం గత 12 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. వాటి చందనోత్సవాల్ని, ఈ గిరి ప్రదక్షిణ కూడా చేస్తూ ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు మేము లక్షలాది రూపాయలు వెచ్చించి మేము భక్తులకు వితరణ చేస్తున్నాం. ఆ విధంగా ఈ సంవత్సరం కూడా మా కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. రేపు ఉదయం 10 గంటల వరకు కూడా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ భక్తులందరూ వారి వారి ఆభరణాలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, బస్సుల మీద వెళ్ళేటప్పుడు మీ తాలూకా ప్రమాదం లేకుండా చూసుకోవాలని చెప్పి కూడా మేము అందరికి హెచ్చరిస్తున్నాం, మనం కూడా చేస్తున్నాం. కాబట్టి భక్తులారా, మీరు మీ ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. అలాగే బస్సులు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు కూడా జాగ్రత్తగా వహించి పరిగెత్తకుండా, బస్సుల వెనకాల పరిగెత్తకుండా మీ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం చేస్తూ భక్తులందరూ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు పొంది వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
నా పేరు అనసూయ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా సిస్టర్ చెప్పటం వల్ల, తిరుపతిలో ఉన్న మా సిస్టర్ చెప్పటం వల్ల స్వామీజీని చూడాలి, అది గిరి ప్రదక్షిణ అంటే ఏంటో తెలియదు నాకు, తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి రావటం జరిగింది. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ ఇవన్నీ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కానీ బాడీ కొంచెం పెయిన్ఫుల్ గా ఉన్నా స్వామిని తలుచుకుంటూ రావడంతో అన్ని మర్చిపోయాను. అది చాలా సంతోషం వేసింది. స్వామి అనుగ్రహంతో అందరికీ మంచి జరగాలి, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి, స్వామి చల్లని చూపులు కటాక్షాలు అందరి ఎడలా ఉండాలి అని చెప్పి నా విన్నపం. అక్కడ ఏర్పాట్లు కూడా చాలా చాలా సంతోషం ఇస్తుంది. అరుణాచలం వెళ్ళాము, అక్కడ ఫెసిలిటీస్ ఒక రకంగా ఉన్నాయండి. ఇక్కడ కూడా అసలు అడుగడుగు అడుగడుగు మనల్ని అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళు ఇది కావాలా ఇది కావాలని తీసుకోండి తీసుకోండి అని వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహించారు, తీసుకోమని వెంటనే చేయటం. ఆ విషయంలో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలసట అనిపించలేదు ఫైనల్ గా స్వామి అనుగ్రహం.
చాలా పుణ్యంతో కూడుకున్న కార్యక్రమం అండి. అందరూ చేయాలనుకున్నారంటే కొంతమంది చేయగలరు, అందరూ చేయలేరు ఈ కార్యక్రమం. మీ దగ్గర నాకు తెలిసిన ఈ నేటికి 64 సంవత్సరాలు, 64 సంవత్సరాలు కూడా నేను నాకు ఊహ తెలిసిన చాలా తెలుస్తున్నాను. మాది ఉండే ఏరియా ఇది సింహాచలం గోశాల జంక్షన్. ఇక్కడ మేము మెంబర్స్. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మేము గ్రాండ్గా చేస్తాం.
ఈ కార్యక్రమాలకి చాలా మంది బిర్యానీలు కూడా వాళ్ళ ఆహార పదార్థాలు అన్ని కూడా అందిస్తున్నారు. అలాగే భక్తులు కూడా చాలా ఎక్కువగా వస్తున్నారు. ఎందుకంటే దీని గురించి చెప్పాలంటే మనకు ఊహకందని విషయం. అంచేతన ప్రజలందరూ కూడా చాలా భక్తిభావం పెరిగింది ప్రజల్లో. అందువల్ల చాలా రాత్రి అనగా తెల్లవారుజాము 8 గంటల నుంచే స్టార్ట్ అయిపోయారండి. 8 గంటలకు స్టార్ట్ అయిపోయి అదే రకంగా భక్తులు అలా విచ్చేస్తూ కార్యక్రమం అంతా వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉందండి. మధ్యాహ్నం వరకు ఎండ కాదండి, మధ్యాహ్నం సాయంత్రం నుంచి చాలా చల్లగా ఉంది వాతావరణం. భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమాలు ఎవరు కార్యక్రమం వాళ్ళది అంటే ఎవరు నడక వాళ్ళది. 32 కిలోమీటర్లు అంటే ఆసామతం కాదండి నడక ఇది. అది భక్తులందరూ కూడా చాలా ఓపికతోని అక్కడ మధ్య మధ్యలో కూడా బిస్కెట్లు, స్వీట్లు, హాట్లు భక్తులు బిస్కెట్లు అన్ని అందిస్తున్నారు. అవన్నీ కూడా సేవిస్తూ వాళ్ళు మా కార్యక్రమాలు మజ్జిగలు, టీలు, కాఫీలు కూడా అందిస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా చాలా దీనిగా జరగాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఏర్పాట్లు ఎలా
ఏర్పాట్లు అవి కూడా చాలా బాగా చేస్తారండి ఈ ఏరియాలో. ఎందుకంటే ఇది దైవ కార్యక్రమం కాబట్టి దానికి ఇండివిజువల్ గా అందరూ ఎవరు కలిగినట్టు వాళ్ళు చేస్తారు ఈ కార్యక్రమం. అంటే భక్తులందరికీ ఏదో దాహం తీర్చాలని ఉద్యోగంతో కొంతమంది మజ్జిగ కల్పిస్తారు, కొంతమంది బట్ట ఇది జ్యూసులు ఇస్తారు, కొంతమంది యాపిల్ కుక్కలు ఇలాగా ఎవరికి తోచింది వాళ్ళు అలాగా అందరికీ మెడిసిన్స్ కూడా జండు బాము ఇలాంటివన్నీ కూడా భక్తులకి అందరికీ సప్లై చేస్తారండి. భక్తులు అందరూ ఉత్సాహంతో వెళ్తుంటారు. ఇప్పుడు అది క్రమేపీ 32 కిలోమీటర్లు అంటే చాలా దూరం కాబట్టి జీవీఎంసీ కార్పొరేటర్ వాళ్ళు కూడా బాగా అరేంజ్ చేస్తున్నారు అన్ని కార్యక్రమాల దగ్గర.
ఈసారి
ఎన్ని టాయిలెట్ రూములు కట్టారండి? జీవీఎంసీలో ఎన్ని టాయిలెట్ రూములు కట్టారు?
జీవీఎంసీ చాలా రూమ్లు కట్టారండి. వాటర్ సప్లై కూడా వాళ్ళు బాగా చేస్తున్నారు.
కిలోమీటర్లు ఎక్కువ దూరం నడిపించేస్తున్నారు.
నడిపించేస్తున్నారంటే భక్తులందరికీ కూడా అన్ని అవకాశాలు చేయాలంటే అది జరుగుతుందండి. కానీ జీవీఎంసీ కాదండి, ప్రైవేటు ఎంప్లాయీస్, ఇక్కడ వాకర్స్ క్లబ్ వాళ్ళు, పోలీసు వారు వీళ్ళందరూ కూడా సహకారంతోనే ఈ కార్యక్రమం అవుతుంది. భక్తుల యొక్క మనోభావాలు ఏం దెబ్బతినకుండా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా చేస్తున్నారండి.
బాగా చేస్తారు.
ఇది దైవ కార్యక్రమం అండి. ఇది ఎవరు పట్టుకోవడం ఇండివిజువల్ గా మనం బాధ్యత తీసుకుని చేయవలసిన అందరూ గ్రూప్ వారి తప్ప చేయవలసిన కార్యక్రమం కాదు. సింహాచలంలో ఇది చాలా పుణ్యక్షేత్రం అండి కార్యక్రమం. అంచేత భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా ఎవరి కార్యక్రమాలు ఈ 32 కిలోమీటర్లు కూడా నడిచి ఎవరి గమ్యం వాళ్ళు చేరేటట్టు ఆ సింహాద్రి అప్పన్న వాళ్ళకి ఆరోగ్యంతో పాటు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి ఆ భక్తులందరికీ కూడా హ్యాపీగా ఎవరి ఇంటికి వాళ్ళు చేరుకునేటట్టు ఎవరికి జరగకుండా ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా ఆ సింహాద్రి అప్పన్న కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా.
ఓకేనమ్మా, చెప్పమ్మా.
తిరుపతి నుండి వచ్చానండి. ఇది ఐదోసారి. 4 సార్లు ఇంతకు ముందు తిరిగాను. ఇది ఐదోసారి. కరోనా వల్ల 4 సంవత్సరాలు డిలే అయింది. తప్పకుండా ఈ సంవత్సరం రావాలని వచ్చాను. కొంచెం అక్కడ మొదటి పావంట దగ్గర కొబ్బరికాయ కొట్టడం దగ్గర ఇబ్బంది పడుతున్నానండి. మళ్ళీ వరంలో దించడం, మళ్ళీ 2 కిలోమీటర్లు నడవడం, దానివల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము. ఫీలింగ్ అంతా బాగానే ఉంది. కష్టపడి నడిచాము. వయసు మీద పడుతున్నా చేయాలి, మొక్కు తీర్చుకోవాలి అనుకున్నాము. భగవంతుడు మా పిల్లలకి ఆయురారోగ్యాలు ఇస్తున్నారు, ఓ రోజుకో రోజు మెట్టు ఎక్కిస్తున్నారు. కాబట్టి స్వామి మొక్కు తీర్చుకోవాలనే పంతంతో వచ్చాను. ఈ సంవత్సరం ప్రదక్షిణగా మొక్కు తీర్చుకున్నాం, దర్శనం చేసుకున్నాం.
మీరు ఒక్కరు వచ్చారమ్మా, మీ కుటుంబ సమేతంగా వచ్చారా?
కుటుంబ సమేతంగా రాలేదండి, మేము ఒక్కదాన్నే వచ్చాను.
తిరుపతి నుంచి వచ్చారా?
మా వాళ్ళు కూడా విజయవాడ, హైదరాబాద్ నుంచి ఉంటే వాళ్ళని కూడా రమ్మని అందరం కలిసి ప్రదక్షిణ చేసాం. చక్కగా జరిగింది. అన్ని అందుబాటులో అందరూ ఇచ్చారు. బాగుంది.
దేవస్థానం అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేశారా?
సదుపాయాలు అందరి సహకారాలు ఉన్నాయి. వాళ్ళు బస్సుల్లో తీసుకొచ్చి ఇక్కడ దించారు మమ్మల్ని. ఆటోలు అవి రాలేకపోయినా బస్సుల్లో తీసుకొచ్చి దించారు. చక్కగా జరిగిందండి, హ్యాపీగా.
ఎందుకంటే ఏడో నిలువు వచ్చామండి. ఇక్కడ నుంచి నాయుడుపేట నుంచి స్టార్ట్ చేసాం.
ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ట్రాఫిక్ చాలా ఎక్కువ. బస్సు కనీసం రాజధాని మీకు చేస్తారు 3 గంటలు పడింది. చాలా ట్రాఫిక్ ఎక్కువ. ట్రాఫిక్ ఎక్కువ, చాలా ఇబ్బంది పడ్డాం.
చాలా ఎక్కువ.
జనంలో పెద్ద బస్సు ఖాళీ, ఆటోలు బస్సులు ఖాళీ చేయలేదు. ఇబ్బందిగా ఉంది జనాలు.
మా అమ్మాయి వాళ్ళు సింహాచలంలో ఉంటారు.
అమ్మా పేస్ పైకి పెట్టండి రా.
నా పేరు ప్రభావతి. నేను
మొబైల్ కోసం చూడ, అలా చూడండి.
మెజిస్ట్రేట్ అమ్మా యలమంచిలి. చూడడానికి వచ్చాను. చాలా కన్నుల పండుగగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
దూరం నుంచి వస్తున్నాం కదా, దూరం నుంచి.
సౌకర్యం దారిలో మంచినీళ్ళు ఏర్పాట్లు బాగానే ఉంది.
ఎక్కడ?
వాకింగ్ అన్ని బాగానే పెట్టారు. వాకింగ్ వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది రాకుండా అన్ని సౌకర్యాలు బాగానే చేశారు. దేవస్థానం చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఈ జనం కూడా బాగా వస్తున్నారు. చాలా ఉత్సాహంగా ఎంతో వెళ్ళాలనుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఉత్సాహంగా ఉంది. యూత్ ఎక్కువ ఉన్నారు, చాలా ఎక్కువ ఉన్నారు యూత్. పిల్లలందరూ ఎక్కడ బాగా వస్తున్నారు. చాలా బాగా నిర్వహిస్తుంది కార్యక్రమం. చాలా సంతోషం.
సందర్భంగా భక్తులందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ SVL walking club మేము పనిచేస్తున్నాం, సర్వీస్ చేస్తున్నాం. దగ్గర 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చందన.
మీరు విజయవాడ. మేము మొదటిసారిగా ఇక్కడికి వచ్చాము. ఎన్నేళ్ళైనా కూడా ఇక్కడ రాలేకపోయాము. ఈసారి రావాలని ఉత్సాహంతో శిష్యులు ఆవిడ తీసుకొచ్చింది. దర్శనం అది ఇబ్బందులు లేకుండా చాలా సుఖంగా జరిగినాయి. తర్వాత ఏర్పాట్లు కూడా బాగున్నాయి. అక్కడక్కడ ఏర్పాట్లు చేశారు. బాగా
స్వామివారి గురించి మీకు ఎలా తెలిసింది? ఇక్కడ స్వామివారి గిరి ప్రదక్షిణ
స్వామివారి గురించి విన్నాం కానీ ఎప్పటి నుంచో తెలుసు. కాకపోతే ఇక్కడ మాకు రిలేటివ్స్ ఎక్కువ లేకపోవడం వల్ల ఇటువైపు రాలేకపోయాము. అన్ని చార్ధామ్ కానీ గుజరాత్ కానీ మొత్తం అన్ని కవర్ చేశాము. అష్టాదశ శక్తిపీఠాలు చూసాము. అన్ని చూసి ఇటువైపు రాలా. మా సిస్టర్ దయ వల్ల ఆవిడ వెళ్దాం బాగా జరిగింది. దర్శనం చేసుకుని మళ్ళీ మళ్ళీ వెళ్ళాము. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి వచ్చింది. శ్రీకాకుళం, కృష్ణా జిల్లా శ్రీకాకుళం. అది కూడా మాతోనే వచ్చింది. దర్శనం చేసుకుని వచ్చింది. బాగా జరిగింది.
నా పేరు అనసూయ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా సిస్టర్ చెప్పటం వల్ల, తిరుపతిలో ఉన్న మా సిస్టర్ చెప్పటం వల్ల స్వామీజీని చూడాలి, గిరి ప్రదక్షిణ అంటే ఏంటో తెలియదు నాకు, తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ ఇవన్నీ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కానీ బాడీ కొంచెం పెయిన్ఫుల్ గా ఉన్నా స్వామిని తలుచుకుంటూ రావడంతో అన్ని మర్చిపోయాను. అది చాలా సంతోషం వేసింది. స్వామి అనుగ్రహంతో అందరికీ మంచి జరగాలి, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని ఆ స్వామి చల్లని చూపులు కటాక్షాలు అందరి ఎడలా ఉండాలి అని చెప్పి నా విన్నపం. అక్కడ ఏర్పాట్లు కూడా చాలా చాలా సంతోషం వేసింది. అరుణాచలం వెళ్ళాము, అక్కడ ఫెసిలిటీస్ ఒక రకంగా ఉన్నాయి. ఇక్కడ కూడా అసలు అడుగడుగు అడుగడుగు మనల్ని అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళు ఇది కావాలా ఇది కావాలని తీసుకొని తీసుకొని వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహించారు, తీసుకోమని ఎంత ఆ విషయంలో కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలసట అనిపించలేదు ఫైనల్ గా స్వామి అనుగ్రహం.